నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా, 6 ఎమ్మెల్యేగా, నిజామాబాద్ ఎమ్మెల్యేగా మరి ఎన్నో మొత్తం నిజామాబాద్ జిల్లాకి ఎంతో సేవ చేయడం జరిగింది.
సంధ్య ఎంపీపీ, సంధ్య గారు ఎంపీ, సంధ్య అశ్విని జెడ్పీటీసీ,
ఎక్కడైనా నిజామాబాద్ జిల్లాలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే వారి హయాంలో జరిగిందని చెప్తారు.
హనుమన్లు సార్ ఏమో మున్సిపల్ చైర్మన్,
అలాగే మన గౌరవ శాసనసభ్యులు మన సంజయ్ గారు ఇప్పుడు మాట్లాడుతూ మీరంటే ప్రేమలే కాదు వాళ్ళందరికీ, అప్పుడేదో జరిగి ఉంటది కానీ మరి 18లో కూడా ఓట్లేసిండ్రు.
అశ్విని ZPTC, Hanumanlu sir municipal chairperson, vice chairman Ramadevi గారు,
ఈసారి కూడా మన పార్టీ అభ్యర్థి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారికి తప్పనిసరిగా కారు గుర్తుపైన ఓట్లు ఇస్తారని వీళ్ళందరికీ మనవి చేస్తున్నాను.
వైస్ చైర్మన్ రమాదేవి గారు.
మహిళలందరికీ నిజంగా చెప్తే సంజయ్ గారు ఎంతో కోషిష్ చేసి మన కవిత గారిని ఒప్పించి ఆ రోజు కేసీఆర్ తో మాట్లాడి బీడీ కార్మికులందరికీ మరి పూర్తి స్థాయిలో మరి పెన్షన్ వచ్చినట్టు ప్రయత్నం చేసిన మాట వాస్తవం.
మనమే 20 కోట్లు తెచ్చినాం డబ్బులు. ఎన్ని రోడ్లు
అలాగే రాయికల్ అభివృద్ధి మా మున్సిపల్ చైర్మన్ హనుమాన్ గారు మా క్లాస్మేట్, ఆయన వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి చేసి ఈ ప్రాంతాన్ని పూర్తి అభివృద్ధి దశలో తీసుకుపోవడానికి మన శాసనసభ్యులు పూర్తి స్థాయిలో కృషి చేశారు.
ఊరు పెట్టినప్పుడైనా కానీ.
అలాగే ఇక్కడ మనకు కడెం పూర్తి దగ్గర అయిపోయింది. బోర్నపల్లి బ్రిడ్జ్ రావడం వల్ల ఆయన ఒక మాట చెప్పలేదు కానీ అక్కడ చెక్ డ్యామ్ అది పూర్తి చేసి ఆ స్థాయికి అక్కడ నీళ్లున్నాయి, ఇక్కడ నీళ్లున్నాయి ఈ చెల్లెలంటే అది ఒక విషయం. ఇప్పుడు మన రమణ గారు ఎమ్మెల్సీ గారు కూడా వచ్చారు. ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతానికి ఎంతో ప్రయత్నం చేసి అభివృద్ధి చేసిన మాట నిజం అనేది ఈ సందర్భంగా మనం చేస్తూ, నేను మంత్రిగా జిల్లా పరిషత్ చైర్మన్ గా ఈ రాయికల్ ప్రాంతానికి ఎన్నో రకాల అభివృద్ధి చేయడం జరిగింది. ఈ రోజు ఇటుకల సైడ్ రోడ్డు ఉందన్నా కానీ, ఇటు మన బోర్నపల్లికి రోడ్డు ఉందన్నా కానీ, అటు మన నిర్మల్కు మన ఖానాపూర్ ఇవన్నీ రోడ్డుకు ఎంతో కృషి చేయడం జరిగింది అనేది ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మంచినీళ్ళ సౌకర్యమే కాదు ఇతరత్ర ప్రయత్నం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా మన గౌరవ పార్లమెంట్ అభ్యర్థిగా మన బాజిరెడ్డి గారిని మనం పూర్తి స్థాయితో ఎన్నుకున్నట్టుంటే మన నిజామాబాద్ ప్రాంతంలో ఎలాగ అభివృద్ధి చేశారో, మన ప్రాంతంలో ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కానీ, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానికి కానీ, వ్యవసాయ రంగంగా బీడీ కార్మికుల పరంగా ఢిల్లీలో కూడా కొట్లాడి ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమం చేసి మనకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తారని మనం చేసుకుంటూ, మన మహిళా ఎంపీలు మన రమాదేవి గారు, మిగతా పెద్దలందరికీ పేరు పేరున పత్రికా ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇంకా ఎక్కువ సమయం లేదు, ఇంకో జగిత్యాల ఒక మీటింగ్ ఉంది. మరి మన పార్టీ అభ్యర్థి మన ప్రియతమ నాయకులు గోవర్ధన్ గారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు మాట్లాడవలసిన విషయం ఉంది కాబట్టి వారిని మాట్లాడవలసిందిగా మరి కోరుతూ, మరి మనకు ఈ ప్రాంతానికి కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి 15 రోజులకు ఒకసారి కూడా మన ప్రాంతానికి జగిత్యాలకు వచ్చి ఈ అభివృద్ధి పరంగా మరి మనందరి కోసం సంక్షేమానికి కృషి చేయాల్సిందిగా కోరుతూ, జై హింద్, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
పెద్దలు ప్రియతమ నాయకులు బాజిరెడ్డి గారు మాట్లాడక ముందు ఒక్క విషయాన్ని మాత్రం మళ్ళొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఆనాడు మొదటిసారి నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కవితమ్మ గారి సహకారంతో ఇక్కడికి 20 కోట్ల రూపాయలు నిధులు తెచ్చినాం. 25 కోట్లు ఆ తెచ్చిన దాంట్లో అంటే మళ్ళీ చెరువుయో అవి కాదు, రోడ్లకు మోర్లకు వాటి దాంట్లో ఇవాళ మనకు అవసరం ఏ ఊరికైనా ఒక ఆఫీస్ ఉండాలి. మన మున్సిపల్ బిల్డింగ్ 1,20,00,000 మంజూరు చేయించి మొదలు పెడితే ఒక చెట్టు పడగానే ఆ బిల్డింగ్ పనులు ఆపేయించింది ప్రభుత్వం, ఎక్కడికక్కడ ఆపేసింది. దాంతో పాటుగా మన బట్టి వాడ నుండి మత్తడి వరకు, బస్ స్టాండ్ నుంచి పెద్ద చెరువు వరకు, మెయిన్ రోడ్ నుంచి మహేశ్వరి సినిమా టాకీస్ వరకు బైపాస్ రోడ్డు, ఇంకా మిగిలిన సీసీ రోడ్లు అన్ని కూడా మొత్తం మంజూరైన కాపేసింది ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. దాంతో పాటుగా 80 లక్షలతోటి మోర్లకు మంజూరు తెచ్చినాం, పైసలు తెచ్చినాం, టెండర్ అయిపోయింది. కానీ 80 లక్షల రూపాయల మోరీలు ఆపేరు. రేపటి నాడు మోర్లు మంచిగా లేకపోతే ఆ బాధ్యత కాంగ్రెస్ వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా మనం చేస్తా ఉన్నా. దాంతో పాటుగా టెండర్ మొత్తం అయిపోయి 1,58,00,000 రూపాయల విలువైన రోడ్లు డ్రైన్లు వేరే వేరే దగ్గర టెండర్ అయిపోయి ఇంతకుముందు చెప్పినేమో మొదలు పెట్టినా కాపారు 80 లక్షల ఈ రోడ్లు ఇవన్నీ. ఈ 1,58,00,000 పైసలు తెచ్చినాక కాంట్రాక్టర్ టెండర్ పట్టినాక పనులు ఆపిరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న యువత, మా మహిళా అక్కచెల్లెలు ఆలోచించాలి. కోట్లాది రూపాయల నిధులు తీసుకొస్తే ఆపింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాయికల్ పట్టణ ప్రజలకు, మా అవ్వలకు, మా అక్కలకు, మా చెల్లెళ్లకు, మా అన్నలకు, మా తమ్ముళ్లకు, మా నాయకుడు గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, మీరెంతో గౌరవించే వ్యక్తి, ఈ ప్రాంత శాసనసభ్యులు, అదేవిధంగా సీనియర్ నాయకులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ రాజేశం గౌడ్ గారు, అదేవిధంగా సోదరులు ప్రస్తుతం ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు మా రమణన్న గారు, అదేవిధంగా సంధ్య గారు ఎంపీపీ గారు, అశ్విని డిప్యూటీసీ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ మా సోదరిమణి దావ వసంత గారు, అదే లోక బాపిరెడ్డి గారు మార్కెట్ చైర్మన్ గారు, అదేవిధంగా హనుమంత్ గారు, హనుమాన్ గారు చైర్మన్ మున్సిపాలిటీ రాయికల్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ సోదరులు రామదాస్
జడ్పీ చైర్మన్ గారు లోక బాపురెడ్డి గారు, రమాదేవి గారు.
రమాదేవి గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి BRS పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, అదేవిధంగా మా అవ్వలు, మా అక్కలు, ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను.
గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు చాలా మంది మా అక్కలు మా వాళ్ళు మేము వస్తుంటే మా డాక్టర్ సంజీవ్ కుమార్ గారు కానీ మా రమణ గారు కానీ BRS పార్టీ చేస్తూ ఉంటే ఈ ముఖాల్లో ఆనందం చూస్తున్నాం. మేము చాలా సంతోషంగా ఆరాధిస్తున్నాం. మేము దాన్ని బట్టి అర్థమవుతుంది మీరందరూ కూడా BRS పార్టీ కారు గుర్తు ఓటేస్తున్న నమ్మకం మాకు కలిగింది. మాకు అదే సంతోషం మాకు. కానీ కొన్ని విషయాలు మాట్లాడాల్సి ఉంది. ఇవాళ ప్రజల సౌకర్యార్థం మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రాయికల్ గ్రామం ఉండే ముందు దీన్ని మున్సిపాలిటీ చేసిన ఆయన. మున్సిపాలిటీ చేయడమే కాదు, 20 నిధులు ఇచ్చి మా డాక్టర్ సంజయ్ గారి ద్వారా డెవలప్మెంట్ చేసిన ఆయన. అదేవిధంగా మనం చూస్తున్నాము కొత్త జిల్లా కరీంనగర్ కంటే దూరం అయితే అని చెప్పి కొత్త జిల్లా ఈ ప్రాంతంలో జగిత్యాల పట్టణం చేసిన ఆయన. అప్పటి నాయకుడు కేసీఆర్ గారేమో ప్రజలకు పరిపాలన దగ్గరగా ఉండాలా, ప్రజలు దూరంగా వెళ్ళి ఇబ్బంది పడద్దనే ఉద్దేశంతో కొత్త జిల్లా చేసిన ఆయన, కొత్త మున్సిపాలిటీ చేసిన ఆయన, కొత్త మండలాలు చేసిండు, కొత్త గ్రామ పంచాయతీ చేసిండు, ఒక రెవల్యూషన్ తీసుకొచ్చిండు గ్రామాలలో. అలాంటి నాయకుడు ఇలా ఓడిపోయి అధికారం కోల్పోవడం గల కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఏమనుకున్నారంటే కేసీఆర్ గారిని గద్దె దించడం ఇబ్బంది, ప్రజల్లో మంచి పేరుంది అనుకు, తెలంగాణకు వచ్చిన నాయకుడు 10 ఏళ్ళ నుంచి తెలంగాణ ప్రజల్ని తమ సొంత బిడ్డలాగా చూసుకుంటున్నాడు, తమ కుటుంబ సభ్యులాగా చూసుకుంటున్నాడు. కాబట్టి ఈ పార్టీని ఓడగొట్టడం అంటే మాట కాదు అనే ఉద్దేశంతో జూటా మాట జూటా హామీలు ఇచ్చి, ప్రజల్లో జూటా హామీలు ఇచ్చి మా అవ్వలను, మా అక్కలను, మా రైతు సోదరులను పూర్తిగా మోసగించి ఓట్లు దండుకొని మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది. అధికారంకి వచ్చి 5 నెలలు అవుతుంది, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదు. మీరు గమనిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ మాకు మోసం చేసింది. కాబట్టి సమయం రావాలా, సమయం వస్తే కర్రు కాల్చి వాత పెడదామనే సంతోషం మీరు ఉన్నారు. ఇవాళ నేను మనవి చేస్తున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థున్నాడు జీవన్ రెడ్డి, ఈ ప్రాంత వాసి. ఆయన దాదాపుగా సమితి ప్రెసిడెంట్ గా, 6 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, మరి ప్రస్తుతం ఎమ్మెల్సీగా, మొన్న ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ ఎంపీగా ఏ పదవి వదిలిపెట్టకుండా పదవి వ్యామోహ పీడితుడు ఆయన. పదవి వ్యామోహ పీడితుడు, ప్రజలకు సేవ చేయడాయన పదవి కావాలి ఆయనకు. అలాంటి వ్యక్తి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ద్వారా, మోసం చేసిన పార్టీ ద్వారా పార్లమెంట్ అభ్యర్థిగా వస్తున్నాం మన ముందుకు.
అదేవిధంగా ఎవరైతే బీజేపీ నుంచి పోటీ చేసి 10 ఏళ్ల క్రితం ఎంపీ అయిందో ధర్మపురి అరవింద్, ఆ వ్యక్తి ఏం చేసింది మీకు బాగా తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు మాకు. ఈ గ్రామంలో చాలా మంది బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బాగానే ఓట్లు వేసిండ్రు. మా సంజయ్ కుమార్ అన్న కూడా తక్కువ వేసిండ్రు, బీజేపీ ఎక్కువ వేసిండ్రు. ఎందుకు వేసిండ్రు నాకు అర్థమైతే లేదు. నేను అడుగుతున్నా ఇవాళ డాక్టర్ సంజయ్ కుమార్ 10 ఏళ్ళ నుంచి అయితే ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన. మరి ఆయనకు అనుకూలంగా ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో, ముఖ్యమంత్రి అనుకూలంగా ఉన్నాడు, ఈయన BRS party MLA ఉన్నాడు. అనుకూలంగా ఉన్న ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి కోట్లాది రూపాయలు తీసుకొచ్చి ప్రభుత్వం ద్వారా ఇంత డెవలప్ చేసిన వరకు ఇన్ని నిధులు వచ్చినారా? మరి నేను అడుగుతున్న బీజేపీ వాళ్ళను, మీరు కూడా బీజేపీ ఎంపీని గెలిపించిండ్రు, కేంద్రంలో ప్రభుత్వం బీజేపీ ఉంది, మీరు అడగాలి ఆ వ్యక్తిని, నీకు అనుకూలంగా ప్రభుత్వం వచ్చింది, నువ్వు బీజేపీ ఎంపీ గెలిచావు, ఒక రూపాయి తెచ్చావు రాయకల్ గ్రామానికి అడగాలి మీరు. ఒక రూపాయి తేని వ్యక్తిని మళ్ళీ మీరు తీసుకొచ్చి ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మనం చేస్తున్న అందరూ కూడా ఆలోచించండి, తొందరగా నిర్ణయం తీసుకోవద్దు. ఇప్పుడు అనుకుంటే ఏంటంటే ఓటు నాకు కాదు మోడీకి ఏమని చెప్తున్నాడు అంటే ఆయన చేతగానోడు, దద్దమ్మ, ఒక పని నేను చేయలేదు, నా కోటద్దు మోడీకి ఏమంటాడు. నీ కోటేస్తే దొరుకుతలేడు, అరవింద్ కోటేస్తే దొరుకుతలేడు, మోడీకి దొరుకుతున్నా మరి ఓటు, మోడీకి ఓటేస్తే దొరుకుతున్నా మరి ఢిల్లీ పోవాలి. నేనేమంటున్నా అంటే ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్, 7 అసెంబ్లీ నుంచి వాళ్ళకు ఒక పార్లమెంటు. ఎంపీ ఎన్నికల వ్యక్తి ఈ 7 ప్రాంతాల సమస్య అంటే పార్లమెంట్ లో ప్రస్తావించాలా? పార్లమెంట్ లో ప్రస్తావించిన వ్యక్తి అరవింద్. ఇవాళ నేను అడుగుతున్నా, ఈ ప్రాంతంలో సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే ఉండే ఈ ప్రాంత సమస్యల అసెంబ్లీలో ఎన్నిసార్లు మాట్లాడాడు, చాలాసార్లు మాట్లాడాడు. నిధుల కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం చాలాసార్లు అసెంబ్లీలో మాట్లాడారు. మరి ఆ మాట అరవింద్ మాట్లాడిన పార్లమెంట్ లో ఒక ప్రశ్న వేయని వ్యక్తి, ఈ ప్రాంతం గురించి మాట్లాడిన వ్యక్తి, ఈ ప్రాంతాన్ని కేంద్రం ద్వారా 4 రూపాయలు తిని అసమర్థుడు అవసరమా మీకు? నేను అడుగుతున్నా. అదే నాలాంటి గెలిచిండు, నాకు అనుభవం ఉంది. 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిండాను, గ్రామ సర్పంచ్గా ఉన్నాను, ఎంపీగా 2 సార్లు గెలిచిండాను, సొసైటీ చైర్మన్ అయినా, ఏపీఎస్ఎస్సీ డైరెక్టర్ అయినా, ఆర్టీసీ చైర్మన్ అయినా, 4 సార్లు ఎమ్మెల్యే అయినా. నాకు ఈ పదవి ఉంటే అధికారం లేకున్నా ఉన్నా ఎంపీగా నేను గెలిస్తే తప్పకుండా ప్రాంతాన్ని డెవలప్ చేస్తానని ధైర్యం ఏర్పడుతుంది.
నాకు పోరాటే శక్తి ఉంది. నాకు ప్రశ్నించే గొంతునే అడుగుతా మోడీ గారిని. మోడీ ఉన్నా, రాహుల్ గాంధీ ఉన్నా, ఎవరు ప్రధానమంత్రి అయినా అడిగే దమ్ము ధైర్యం నాకుంది. నేను ఏం చేస్తున్న ఈ ప్రాంతంలో రేపు మీ అందరి ద్వారా, మా అక్కలు, మా అబ్బాయి దయవల్ల, మా అన్నల దయవల్ల ఎంపీగా గెలిస్తే ఈ ప్రాంతం 2 సార్లు వస్తాయి. ఈ ప్రాంతానికి రేపు 2 సార్లు మీ దగ్గరకు వస్తా, మీ సమస్యలు వింటా, మీ సమస్యలు పరిష్కారం చేస్తా. తప్పించుకొని తిరిగే వ్యక్తిని కాదు నేను, పారిపోయే వ్యక్తిని కాదు నేను, ధైర్యంగా సమస్యలు ఎదుర్కొనే వ్యక్తిని నేను. ఇవాళ మనం చేస్తుంది మీకు చాలా మంది, నాకు అమ్మాయి కలిసింది, నాకు ఎస్సీ అమ్మాయి, మా సిరికొండ నా సొంత మండలికి చేసి ఇచ్చింది ఈ గ్రామానికి. ఎవరమ్మా చేతులు లేవట్టాల? ఎవరు? బిడ్డ. వీళ్ళ తండ్రి నా బాగా స్నేహితుడు. నా ముందు రోజు నా ఆశ్చర్యపోతున్నా, అన్నా నేను సిరికొండకి వెళ్ళొచ్చిందని ఈ ఊరికి ఇచ్చిందని చెప్పేసి ఆ అమ్మాయిని అడగండి, నా గురించి చెప్తాను. ఎక్కడ కూడా పనిచేసినా 3 సార్లు 3 ప్రాంతాలను గెలుస్తున్నాను, 4 సార్లు ఎమ్మెల్యేనా. ఏ ప్రాంతానికైనా వెళ్ళి అడగండి, బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి ఎలాంటి వాడు. మాట ఇస్తే తప్పని వ్యక్తిని నేను, మాట మీద ఉండే వ్యక్తిని నేను. మరి కేసీఆర్ గారు నా మీద నమ్మకం ఉంచి ఈ ప్రాంతాన్ని వీళ్ళందరినీ అడిగి తెలుసుకొని బాగా పంపిస్తే బాగుంటుందంటే వీళ్ళందరూ ఒప్పుకున్న తర్వాత నేను BRS పార్టీ ద్వారా ఎంపీ అభ్యర్థిగా మీ దగ్గరికి వస్తున్నాను. నిర్విరామంగా తిరుగుతున్నాను. మరి ఈ రోజుకు నేను తిరగబట్టి ఒక నెల 20 రోజులు అవుతుంది తిరుగుతున్నా. మీ అందరు చూస్తున్నా, ప్రతి ఒక్కరిని కలుసుకుంటున్నా, ప్రతి ఒక్కరిని నేను పరిచయం చేసుకుంటున్నాను. ఇవాళ నా నమ్మకం నాకేముందంటే మీ అందరి ధైర్యం గెలిస్తే ఈ ప్రాంతంలో ఎవరు చేయనటువంటి పనులు నేను చూసి చూపిస్తా, చేసి చూపిస్తా. నమ్మకం ఉంచండి, దయచేసి చెప్తున్నా. ఇవాళ కేసీఆర్ గారు తన 9 ఏళ్ల కాలంలో 3,50,000 కోట్లు అప్పు చేసిండు. ఎస్, గర్వంగా ఒప్పుకుంటాం మేము. గత ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలు, కేసీఆర్ గారు తెలంగాణ అప్పులపాలు చేసిండని గర్వంగా చెప్తున్నారు. కేసీఆర్ గారు 3,50,000 కోట్లు అప్పు చేసి ఆయన చేసిన పనులు మీరు చూస్తున్న కళ్ళతోటి. ప్రాజెక్టు కట్టిండు ఆయన, చెక్ డ్యాములు కట్టిండు ఆయన, చెరువుల పురగదించిండు ఆయన, భూములు బాగు చేసిండు ఆయన. మా అవ్వలకు మా అక్కలకు బయటకు వెళ్ళి నీళ్లు తీసుకురావద్దనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి నల్లా ఇచ్చిండు ఆయన. అదే కాదు, వృద్ధులకు 2,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిండు ఆయన, రైతులకు రైతు బంధు ఇచ్చిండు ఆయన, రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చిండు ఆయన, కరెంటు 24 hours current ఇచ్చిండు ఆయన, అన్ని చేసిండు ఆయన, డెవలప్మెంట్ చేసిండు, సంక్షేమ ఫలాలు అందించిండు, మరి అప్పు చేసిండు. నేను అడుగుతున్న బీజేపీ నాయకులు ఏది మీరు మాట్లాడిండో దాన్ని కూడా అడుగుతున్నాను. 10 ఏళ్ల కింద ప్రధానమంత్రి మోడీ గారు ఏమన్నాడు? మా ప్రభుత్వం వస్తే ఈ దేశంలో నల్లధనం బాగుంది, దాన్ని వెలికి తీస్తా నేను, ఈ దేశంలో ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తాను.